మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపిలో ఈ seven five three one rule గురించి ఈరోజు మాట్లాడదాం. మీకు తెలుసా, లాస్ట్ ఇయర్ మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపిలో ఫిఫ్టీ టూ పర్సెంట్ గ్రోత్ వచ్చింది. ఈ ఎస్ఐపిస్ నుండి మీకు ఆప్టిమమ్ రిటర్న్స్ రావాలి అంటే ఈ సెవెన్ ఫైవ్ త్రీ వన్ రూల్ని ఫాలో అవ్వండి. రూల్ సెవెన్ అంటే మీరు అట్లీస్ట్ సెవెన్ ఇయర్స్, ఏడేళ్ల పాటు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో ఎస్ఐపితో ఇన్వెస్ట్ చేసి ఉండాలి. ఇలా మీకు నెగిటివ్ రిటర్న్స్ ఛాన్సెస్ అనేవి తక్కువ అయిపోతాయి. రూల్ ఫైవ్ అయితే ఐదు రకాల అసెట్స్లో మీరు ఇన్వెస్ట్ చేయాలి. దీంతో డైవర్సిఫికేషన్ వల్ల మీ రిస్క్ కూడా తగ్గుతుంది, మీ మనీ కూడా సేఫ్గా ఉంటుంది. రూల్ త్రీ, ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ త్రీ టఫ్ స్టేజెస్ని మీరు తట్టుకోవాలి. డిసప్పాయింట్మెంట్ స్టేజ్, ఇక్కడ మీ రిటర్న్స్ అనేవి సెవెన్ టు టెన్ పర్సెంట్ చాలా తక్కువగా ఉంటాయి, చాలా ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుంది. కానీ మీరు మీ ఎస్ఐపిని కంటిన్యూ చేయండి. Stage two, irritation stage. Returns ముందు కంటే ఇంకా తక్కువగా అవుతాయి, like zero to seven percent. చాలామంది ఇక్కడ ఎగ్జిట్ అయిపోతారు. Stage three, panic stage. Returns ఇక్కడ మీకు నెగిటివ్గా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంది. అయినా మీరు మీ ఎస్ఐపిని మాత్రం కంటిన్యూ చేయాలి. ఈ స్టేజెస్ చాలా కష్టంగా ఉంటాయి. ఇది మీరు దాటేస్తే లాంగ్ రన్లో మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. Last rule, rule one, every year మీ ఎస్ఐపిని మీరు ఇంక్రీజ్ చేయండి. ఇలా మీ ఫైనాన్షియల్ గోల్స్ మీరు తొందరగా రీచ్ అవుతారు. ఒకవేళ మీ ఎస్ఐపిస్ టెన్ పర్సెంట్గా ఎవ్రీ ఇయర్ మీరు బూస్ట్ చేస్తే మీ పోర్ట్ఫోలియో అనేది ఫాస్ట్గా డబుల్ అవుతుంది. ఇలాంటి కంటెంట్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.